భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. దక్షిణ అండమాన్ సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. అది పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణం చేస్తూ ఉంది. తమిళనాడు తీరాన్ని ఇరవై ఏడో తేదీ నాటికి వాయుగుండం తుఫానుగా మారి తీరం దాటే అవకాశం ఉంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతంలో, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక అమరావతి వాతావరణ కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో భారీ నుంచి అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఈ వాయుగుండం తుఫానుగా మారి ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనే విషయం క్లారిటీ రావడానికి ఇంకా నలభై ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉందని స్కైమెట్ రిపోర్ట్స్ కూడా తెలియజేస్తా ఉన్నాయి. అయితే దీని ప్రభావం తమిళనాడు మీద ఎక్కువగా ఉంటుంది. రాయలసీమలో కూడా మోస్తరు వర్షాలు చాలా ప్రాంతాల్లో పడితే భారీ వర్షాలు మాత్రం అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఈ వాయుగుండం ఎక్కడ తీరం దాటబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.